మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగుచోటది. మనవులు అన్నియు ఆలకించిన వినయము గలవారికి ఘనతనిచ్చిన, మనవులు అన్నియు ఆలకించిన వినయము గలవారికి ఘనతనిచ్చిన, నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము, నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము. ఎంత మధురము నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. ఎంత మధురము నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగు చోటది. మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగు చోటది. విసిగిన హృదయం కలవరముంది, వినయము కలిగి నిన్ను చేరగా. విసిగిన హృదయం కలవరముంది, వినయము కలిగి నిన్ను చేరగా. పరమందుండి నీవు కరుణ చూపగా, లేత చిగురు పైన మంచు కురియు రీతిగా. పరమందుండి నీవు కరుణ చూపగా, లేత చిగురు పైన మంచు కురియు రీతిగా. ప్రేమను చూపి బాహువు చాపి నీలో నన్ను లీనము చేసిన, ప్రేమను చూపి బాహువు చాపి నీలో నన్ను లీనము ప్రేమ సాగరా, జీవితాంతము నీ సన్నిధిని కాచుకొందును. ప్రేమ సాగరా, జీవితాంతము నీ సన్నిధిని కాచుకొందును. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగు చోటది. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగు చోటది. లెక్కించలేని స్తుతులతో నీవు శాశ్వత కాలము స్తుతి నొందెదవు. లెక్కించలేని స్తుతులతో నీవు శాశ్వత కాలము స్తుతి నొందెదవు. మహిమతో నీవు సంచరించగా ఏడు దీప స్తంభములకు వెలుగు కలుగగా. మహిమతో నీవు సంచరించగా ఏడు దీప స్తంభములకు వెలుగు కలుగగా. ఉన్నతమైన ప్రత్యక్షతను నే చూచుటకు కృపనిచ్చితివి. ఉన్నతమైన ప్రత్యక్షతను నే చూచుటకు కృపనిచ్చితివి. కృపాసాగరా, వధువు సంఘమై నీ కోసమే వేచియుందును. కృపాసాగరా, వధువు సంఘమై నీ కోసమే వేచియుందును. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగు చోటది. మహదానందమైన నీదు సన్నిధి ఆపత్కాలమందు దాగు చోటది. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యములో ప్రభు సెలవిస్తున్న మాట, స్వయంగా దేవుడే సెలవిస్తున్న మాట అది. ఏం మాట అది అంటే, నేను ప్రేమించే వారందరినీ, ఎవరు? దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో ప్రతి వారిని అట. నేను ప్రేమించే వారిని, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో వారిని గర్దిస్తాడట, శిక్షిస్తాడట. గనుక మనం ఏం చేయాలి? దేవుడు గద్దించినప్పుడు, శిక్షించినప్పుడు పారిపోకూడదు, పారిపోకూడదు. కానీ ఏం చేయాలి? ఆసక్తి కలిగి, అయ్యా నాతోటి మాట్లాడుతున్నావయ్యా, నాలో సరిచేయి తండ్రి, నాలో ఏముందో సరిచేయి అని ఆసక్తి కలిగి మారు మనసు పొందాలట. ఇదిగో నేను తలుపు దగ్గర నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన నేను అతని యొద్దకు వస్తాను, అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేస్తారు. నేను జయించాను వీటన్నిటినీ, నా తండ్రితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చున్నాను కనుక జయించు వానిని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిస్తాను. ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఎవరు వింటారండి? చెవి కలిగినవాడు. ఒక సమయంలోనట లేడీ లేక దుప్పి నాలుగు పిల్లలను పెట్టిందట. నాలుగు పిల్లల్ని పెడితే దుప్పి ఫాదరు మదరు కూడా మేము వెళ్ళి భోజనం తెస్తాం, మమ్మీ డాడీ భోజనం తెస్తాం, మీరు బయటికి వెళ్ళకూడదు, దుష్టమృగాలు ఉంటాయి చంపేస్తాయి అని చెప్పారట. చెప్పగానే ఇవన్నీ కూడా అలాగే ఊకొట్టినాయి. ఊకొట్టిన తర్వాత ఒక రోజున మమ్మీ డాడీ లేరు, దుప్పి మమ్మీ డాడీ వెళ్తే ఈ యొక్క పెద్దది అందట నేను బయటికి వెళ్ళిపోతాక ట్రై చేస్తుందట. చిన్నపిల్లలు మూడు అన్నాయట, మమ్మీ డాడీ చెప్పారు కదా బయటకు వెళ్తే దుష్టమృగాలు తినేస్తాయని, మరి ఎందుకు వెళ్తున్నావు వద్దంటే, చీ మీకు తెలియదు ఊరుకోండి, నన్నేం చేయలేవు అవన్నీ, నేను మరలా వచ్చేస్తాను, మమ్మీ డాడీ రాకముందే వచ్చేస్తాను, ఈ పెద్దోళ్ళందరూ అంతే ఎప్పుడు కూడా మనల్ని ముందుకెళ్ళనివ్వరు అని చెప్పి ఇది నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయిందట. బయటకు వెళ్ళగానే వెంటనే ఒక పెద్ద పులి చూసిందట. చూసి అని గాండ్రించిందట. ఆ దెబ్బకి ఇది సోలిపోయి కళ్ళు తిరిగిపోయి కింద పడిపోయింది. ఏం ముట్టుకోలేదు కూడా, గాండ్రించిందంతే. అప్పుడు అది కూడా గర్జించి సింహం వలె ఎవరిని మిరుగుదానా అని తిరుగుతున్నాడట వెతుక్కుంటూ. అయితే అది దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చేసరికి చనిపోయింది ఇది ఆ గాండ్రింపుకే. లేత పిల్ల అప్పుడప్పుడే ఎదుగుతుంది. అయితే వెంటనే స్నానం చేసి వచ్చి తిందామని అటు ఇటు చూసుకొని ఎక్కడన్నా ఎవరన్నా కాపలా పెడదామని అటు ఇటు చూస్తే నక్క దొరికిందట, జిత్తులు మారి నక్క. ఆ నక్క దొరకగానే అది నక్క అని దీన్ని చూసి భయపడుతుందట. ఓ ఇటురా నువ్వు అని పిలిచి దీని మీద దగ్గర కాపలా ఉండు నువ్వు, నేను స్నానం చేసి వస్తాను తింటాను అప్పుడు అని చెప్తే, అలాగే అలాగే మరి ఏం ముట్టుకో కదా, ముట్టుకోను ముట్టుకోను అందట. వెళ్ళి స్నానం చేసి వచ్చేసరికి ఈ నక్క అటు ఇటు చూస్తుందట, ఇంకా రావట్లేదు అని చెప్పి దీనికి చిన్నపిల్ల కదా, లేత పిల్ల కదా, తినేద్దామనిపించి తన నిగ్రహ శక్తి లేదు దాన్ని. వెంటనే జిత్తులు మారిన నక్క ఏమైతే అందులో తినేద్దామని రెండు చెవులు తినేసిందట. ఏం తినేసింది? రెండు చెవులు తినేసింది. తినేసేసరికి అప్పుడే పెద్ద పులి వచ్చిందంట. చూసేసరికి చెవులు లేవు దీనికి. నేను పట్టుకున్నప్పుడు చెవులు ఉన్నాయే, చెవులు లేవేంటి? ఓయ్ నువ్వేమన్నా చేసావా? అబ్బబ్బబ్బే నేనేం చేయలేదు అందట. నువ్వు చేయలేదా మరి చెవులేమని? చెవులా చెవులా దానికి చెవులు లేవు అన్నదట. చెవులు లేవా? నేను చూసినప్పుడు ఉన్నాయి. అయితే వీళ్ళ అమ్మ నాన్నదరికి వెళ్ళి అడుగుదాం పదా అని వెళ్ళారు ఇద్దరు. దాన్ని పట్టుకొని వెళ్తే మమ్మీ డాడీ అన్నాయట, ఇది మీ పిల్లనా? అవును మహారాజా మా పిల్లే. మరి దీనికి పుట్టినప్పుడు దీనికి చెవులు ఉన్నాయా? రెండు. దీనికి చెవులు లేవు మహారాజా అన్నాయట. చెవులు లేవా? చెవులు లేకపోవడం ఏంటి అనుకొని అనగానే ఆహా అలాగని పూలు పట్టుకొని పిల్లల్ని వెళ్ళిపోయింది తినటానికి. నక్కగానే ఏం అర్థం కాలేదు, ఏంటి చెవులు లేవన్నారు వీళ్ళు, నేను కదా తినేసానని. ఈ నక్క ఏం చేసిందంట, పులి వెళ్ళిపోయిన తర్వాత లేకపోతే సింహం వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ మమ్మీ డాడీని అడిగినాయట, దీనికి చెవులు లేవన్నారేంటి మీరు, ఆ చెవులు నేను తినేసాను కదా అని అందట. చెవులు లేవు దీనికి, చెవులు ఉంటే మేము చెప్పినట్లుగా వినేది ఇది, చెవులు లేవు కనుక మేము చెప్పినట్టు వినలేదు, అందుకే చంపబడింది. మిగతా వాటికి చెవులు ఉన్నాయి కనుక అవి వెళ్ళలేదు గుడారంలో నుండి. హల్లెలూయా. చూసారా చెవు. అందుకే దేవుడు ఏం చెప్పారు? చెవి గలవాడు ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట వినుగాక. ఎవరు వింటారు? దేవుని మాటలు వినే చెవులు మనకు ఉండాలి. అన్ని మాటలు వింటాం, వాటి ప్రకారం నడుస్తాం. దేవుని మాటలు వినే చెవులు ఉన్నాయా? దేవుడు ప్రేమించే వారిని గద్దిస్తాడట, శిక్షిస్తాడట. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు పదిహేను నుండి మనం చదివినట్లయితే, హెబ్రీ రాసిన పత్రిక పన్నెండులో దేవుడు అక్కడ ఏం చెప్తున్నారంటే, మీలో ఎవడన్ను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమని చేదైన వేరు ఏదన్నా మొలిచి అనేకులను కలవరపరచడం వల్ల అనేకులు అపవిత్రులైపోదురేమని. ఏదట చేదైన వేరు ఏదైనా మొలుస్తుందా? దానివల్ల అనేకులు అపవిత్రులైపోతారట. ఏం మొలుస్తుంది? చేదైన వేరు. మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో దాని వలన, చేదైన వేరు వలన ఎవడైనా కలవరపరచబడుతున్నారా? అనేకులు అపవిత్రులైపోదురమని ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కు అమ్మివేసుకున్న యాష వంటి భ్రష్టుడైన వ్యభిచారి అన్నాడు దేవుడు. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్నాడు. ఏదో ఒక్క మాట కొరకు, ఏదో ఒక అభిప్రాయం కొరకు నీకున్నటువంటి ఆశీర్వాదాలు కోల్పోయే విధంగా, దిగజారిపోయే విధంగా నువ్వు ఉండకూడదు. నీకున్న ఆశీర్వాదాలను దేవుడు డెవలప్ చేసుకోవాలి. ఇంకా ముందు ముందుకే వెళ్ళాలి. అపవాదికి అవకాశం ఇవ్వకూడదు నిన్ను నిందించటానికి. అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఇంకా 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 నిన్ను భ్రష్టత్వంలోకి దిగజార్చి పడిపోయేలాగా చేస్తాడు అపవాది. ఆశీర్వాదాలకి వారసులుగా ఉంటాను దేవుడు మనల్ని పిలిచాడు. నీ సహోదరు నువ్వు ఎన్నిసార్లు క్షమించాలి తెలుసా నీకు? పేతురు అడిగాడు ఒకసారి, ప్రభా ప్రభా నా సహోదరుని నేను ఎన్నిసార్లు క్షమించాలి? ఏడు సార్లు సరిపోద్దా అని అడిగాడు. ప్రభు అన్నారు, ఏడు సార్లు కాదు, డెబ్బై ఏడేళ్ల మట్టుకు క్షమించాలట. చూసావా? హల్లెలూయా. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడింది, ప్రభా ప్రభా పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అని అడిగారంట శిష్యులందరూ చేసే దగ్గరికి. యేసు ప్రభువారు అన్నారు, మీరు ఒక చిన్న బిడ్డను తీసుకురండి అని ఒక చిన్న బిడ్డను తీసుకొచ్చి వారి మధ్యలో నిలబెట్టి, మీరు మార్పు పొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యం లేదు. పిల్లల్ని గద్దించండి. మీరు గద్దిస్తే ఏం చేస్తారు? మళ్ళీ వెంటనే కొంతసేపటికి పిలిచినప్పుడు ఇటురా అనగానే వచ్చేస్తారు. పసి మనసు, వారికి కపటం అనేది తెలీదు. కపటము వారికి తెలీదు. లేక ఒక చాక్లెట్ ఇచ్చిన బయట పిల్లలు కూడా మన దగ్గరికి వస్తారు. కపటం అనేది వారికి తెలీదు. మార్పు పొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యం మీకు లేదు. మీ చెయ్యి నిన్ను అభ్యంతరపరుస్తుందా? నరికి పారై. కింద చదవండి మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం. నీ కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుందా? నరికి పారై. నీవు చెయ్యి కలిగి, కన్ను కలిగి, కాళ్ళు కలిగి నరకంలో పడవేయబడ్డం కంటే కాళ్ళు చేతులు లేకుండా పరలోక రాజ్యంలో జీవంలో ప్రవేశించడం నీకు మేలు కదా. ఏది నేను అభ్యంతరపరుస్తుంది? దేవుని నిన్ను దూరపరుస్తుంది. సహోదరుడు సహోదరి, మార్పు పొందాలి, మారు మనసు పొందాలి. గలతీ రాసిన పత్రిక ఐదు పంతొమ్మిది చదవండి. గలతీ రాసిన పత్రిక ఐదు పంతొమ్మిదిలో అక్కడ శరీర కార్యాలట స్పష్టమైనవి అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు. చూసారా? ద్వేషాలు, కలహాలు, మచ్చరాలు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము వాటిని అట్టి ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరరు అని స్పష్టంగా తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో వ్రాయబడింది. సహోదరు సహోదరి, ఇటు శరీర కార్యాలు ఉన్నాయా? జారత్వము, అపవిత్రత, పాపాలతో సమానంగా క్రోధాల్ని, కక్షల్ని, భేదాలని, విమేతాల్ని వీటిని దేవుడు సమానపరిచాడు. జారత్వం, అపవిత్రత పాపంతో సమానంగా.
చూసారా, ఆ చిన్న కోపమే కదా, చిన్న కక్షలే కదా అనుకుంటాం. కక్షల వల్ల ఈ రోజున కుటుంబాలు కుటుంబాలు విడిపోతున్నాయి. సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. నువ్వు దేవుని కుమారుడువా, కుమార్తెవా? నీ పిల్లలు నీ మాట వినకపోతే నీకు బాధ కాదా? మన పిల్లలు మన మాట వినాలంటే మనం దేవుని మాట వినాలి. మనం దేవుని పిల్లం మనం. హల్లెలూయా. దేవుని పిల్లలు ఉన్నవాళ్ళు సమాధానపరచాలే తప్ప గొడవలు పెట్టకూడదు. అది దేవుని మనసు కానే కాదు. కరువైన ఖడ్గమైన వస్త్రమైనా దేవుని నుండి నిన్ను దూరం చేయకూడదు. ఖడ్గమైనా సరే దేవుని నుండి నిన్ను ఎడబాయకూడదు. అది నువ్వు కలిగి ఉండాలి సోదరుడు సోదరి. దేవుడు నిన్ను ప్రేమ కలిగి జీవించడానికే పిలిచాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనము, విశ్వాసము, ఆ సాత్వికము, ఆశా నిగ్రహం, మంచితనము, దయాళుత్వం, ప్రేమ, సంతోషము, సమాధానము. సమాధానపరిచేవారే ధన్యులు, వారు దేవుని పిల్లలు. కానీ గొడవలు పెట్టేవారు, శరీర స్వభావం కలిగిన వారు, శరీర సమైన కార్యాలు స్పష్టంగా ఉన్నాయి. శరీర సంబంధమైన మనస్సు మరణం అనుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదు నుండి చదవండి, త్వర త్వరగా తీయండి. రోమా ఎనిమిది ఐదు నుండి చదివితే, శరీరానుసారులు శరీర విషయం మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనసు మరణమట, మరణము. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలైనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచలేరట. శరీర స్వభావాలు స్పష్టంగా ఉన్నాయన్నాడు దేవుడు. ఇట్టి వాటిని చేయవారికి పరలోక రాజ్యం లేదని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. సహోదరుడు సోదరి, శరీరానుసారమైన మనసు కలిగి ఉన్నావా? దేవుని మనసు నీకు కలుగునుగాక యేసునామములో. ఎవరైనా సరే శరీర స్వభావాలు మనం ధరించుకోకూడదు. ఆత్మ స్వభావాలుగా దేవుడు ఆత్మ గనుక ఆయన ఆత్మ కలిగిన వారుగా, ఆయన బిడ్డలుగా మనం కూడా ఆత్మానుసారమైన మనసు కలిగి ఉండాలి. నీ సహోదరుడు నీ ఎడల తప్పుదం చేస్తే నువ్వు వాళ్ళని క్షమించాలి. ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు అన్నా డెబ్బై ఏడు ఏళ్ళు సార్లు క్షమించాలట. ఎంత దీర్ఘశాంతము దేవునికి చూసారా? దేవుడు చెప్తున్నారు డెబ్బై ఏడు ఏడు సార్లు సార్లు అంతగా మనం ఒకరి ఎడలొకరు క్షమాపణ కలిగి దైవగుణము కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఇష్టపడుతున్నారు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందని దేవుడు చెప్పినట్లుగా మనమే దేవుని యొక్క ఇల్లు. ఎవరండి ఇల్లు? హెబ్రీ రాసిన పత్రిక మూడు ఆరులో ఉంది. మనమే దేవుని ఇల్లుగా ఉండాలి. దేవుడు మన ఇంటిలో, మన హృదయం అనే ఇంటిలో నివసించాలని కోరుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ పొందుకోవాలి అని అందరికీ ఆయన అడిగే వారికి ప్రతి ఒక్కరికి ఇస్తారు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడుతుందని రోమా ఐదు ఐదులో వ్రాయబడింది. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు ఆ యొక్క శరీర స్వభావాలు మనం నెరవేర్చలేం. సంఘం అయితే దేవుని యొక్క ప్రేమను బట్టి దైవజనుడు జైల్లో వేయబడినప్పుడు అత్యాసక్తితో ప్రార్థించిందట. నైట్ ప్రార్థించింది సంఘం. అటువంటి బిడ్డలుగా మనం తీర్చిదిద్దబడాలి. దేవుని యొక్క సన్నిధిలో దేవుడు నిన్ను ఒక పాత్రగా వాడుకోవాలంటే ప్రార్థనాపరుడుగా ఉండాలి. అనేక మందిని ప్రార్థనలో పురిగొల్పే విధంగా, నీ వల్ల అనేక మందికి మేలు కలిగే విధంగా ఉండాలి తప్ప నువ్వు మంచి చేయటానికి ముందుకు వెళ్ళాలి. సహోదరుడు సహోదరి, దేవుడు మంచివాడు గనక మనం కూడా మంచి బిడ్డలుగా ఉండాలి. ఆయనకి ఈ లోకంలో శరీర సంబంధమైన స్వభావాలు చూపించుకుంటూ అపవాదిని మనం సంతోషపరచకూడదు. దేవుణ్ణి మనం సంతోషపరచాలి. ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టింది ఆయన మాత్రమే. ఆయన నామాన్ని బట్టి మాత్రమే ఇక్కడ మనం కూడి ఉన్నాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం కూడా చూస్తున్న పదిహేడు వచనం చదవండి. యాకోబు రాసిన పత్రిక ఐదు పదిహేడులో, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షం లేదట. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చిందట, భూమి తన ఫలం ఇచ్చింది. ఆసక్తితో, అత్యాసక్తితో దేవుని ఎడల ముందుకు వెళ్ళాలి. శ్రమైన, హింస అయినా, వస్త్రహీనతైనా దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపకూడదు. అటువంటి దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని యొక్క పరిశుద్ధ మందిరాన్ని మేము విడిచిపెట్టమని ఒక తుది నిర్ణయాన్ని తీసుకున్నారు నెహెమ్యా గ్రంథంలో. ప్రాకారములు పడగొట్టబడ్డాయి. దేవుని పట్టణం అంటే యెరూషలేము కాల్చివేయబడింది. శత్రువులు ముట్టడి వేశారు. ఒక చేతితో ఈటె పట్టుకున్నారు, ఒక చేతితో పని చేసి ప్రాకారాలు కట్టారు. మన పితరులు దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమని చెప్పారు. ఈ రోజున దేవుని మందిరాన్ని దేవుని మందిరముగా ఎంచుతున్నావా? ఇక మోషే అయితే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు వలన కలిగే నింద గొప్ప భాగ్యం అనుకున్నాడట. చూసారా, నిందలు వస్తే మనం భాగ్యం అనుకుంటామా? నింద అంటే ఏంటి? లేనిది ఉన్నదంటారు నింద. నిందలంటే ఏంటండి? లేనిది ఉన్నదని నిందలు వేస్తారు, అది నిందలంటే. రాళ్ళు రువ్వుతారు. రాళ్ళు అంటే ఎవరికైనా కళ్ళు వస్తున్నాయా? దర్శనాలు వస్తున్నాయా? రాయలతో కొట్టినట్టు అది రాళ్ళు రువ్వుతారు. కాయలు లేక పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ళు వేస్తారు. ఏమి ఫలాలు లేవనుకోండి, అన్ని ఆకులేననుకోండి, ఆ చెట్టుకి ఎవరైనా రాళ్ళు వేస్తారా? రాయలు వెయ్యరు. హల్లెలూయా. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడతారు వారందరూ దేవుని పిల్లలు, సమాధానపరిచేవారు దేవుని పిల్లలు. మోషే ఐగుప్తు ధనము కంటే ఫరో కుమార్తె పెంచుకుని తన కుమారుడుగా దైవజెండైన మోషేని ఆయన అనుకున్నాడట, ఈ ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవటం అంటే రాజకుమారుడు తను, ఇతని కుమార్ ఇతని కుమారుడు అని అనిపించుకోవటం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని దేవుని ప్రజలతో శ్రమలు అనిపించడానికి ఇష్టపడ్డాడట. అందుకే దేవుడు గొప్ప ఆశీర్వాదకరమైన మాట ఉంచాడు. పరలోక రాజ్యంలో ఒక క్రొత్త కీర్తన ఉంటుందట, మోషే కీర్తన కూడా ఉంటుందట. హల్లెలూయా. మోషే రాసిన కీర్తన పరలోక రాజ్యంలో అంత గొప్ప ఆధిక్యతను దేవుడు ఎలా ఇచ్చాడు? క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుంటున్నావా? ఈ రోజున ఎన్నెన్నో నిందలు వస్తాయి, ఎన్నెన్నో బాధలు వస్తాయి మనుషులకి, కానీ దేవుని పక్షాన్ని నిలబడ్డావా? అది గొప్ప భాగ్యం. ఇక్కడ నీకు అది తెలియకపోదేమో, తెలియకుండా ఉంటుందేమో, కానీ పరలోక రాజ్యంలో అది నీకు గొప్ప ఆశీర్వాదాన్ని, ఘనతను తెచ్చేదేంటనుకున్నావు? దేవుని కోసం నిలబడే ఆ నింద. హల్లెలూయా. సహోదరుడు సహోదరి, దేవుని వాక్యాన్ని వింటున్నావా? దేవుని వాక్యంలో ఏం రాయబడింది? క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యముగా ఎంచుకుని మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే, హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగులో మోషే పెద్దవాడైనప్పుడు, దేవునిలో పెద్దవాడయ్యావా? దేవుని విషయాలు తెలుసా? వాక్యం తెలుసా? దేవునిలో పెద్దవాళ్ళు మాత్రమే ఇలా చేయగలుగుతారు. విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమట. ఓరి బాబా బరిహమన సికందబ్రాష్య. We give you all the glory, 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 glory to God. ఈ లోకంలో నువ్వెంత ఉన్నా ఏం చేసినా భాగ్యం రాదు తెలుసా? దేవుడిస్తే వస్తుంది. నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తా అన్నారు ప్రభు. నిందలైనా శ్రమలైనా కష్టాలైనా ఎదుర్కొన్నారు. మోషే పక్షాన, దైవజన పక్షాన్ని నిలబడ్డారు యెహోషువ, కాలేబు. కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రజలు ఉన్నా ఇద్దరు పేర్లే మెన్షన్ చేయబడ్డాయి. ఎన్నో కోట్ల కొలది సంఘం ఉన్నా, లక్షల కొలది సంఘం ఉన్నా ఇద్దరే ఇద్దరు పేర్లు మెన్షన్ చేయబడ్డాయి బైబిల్. దేవుని పక్షాన, దైవజన పక్షాన నిలబడుతున్నావా ఈ రోజున? దేవుని పక్షాన్ని నిలబడ్డావా అంటే దైవజన్య పక్షాన్ని ఉండాలి. పరీక్షలు వస్తాయి. ప్రభు ఏమన్నారు తెలుసా? దైవజన్ను కూడా పరీక్ష పెట్టాలట. తెలుసా నీకు? పత్రికలు చదువు, తీతుకు రాసిన పత్రిక, తిమోతి పత్రికలు, ఫిలేమోనుకు చదువు. దైవజనుడు పరీక్ష పెట్టి ఆ వ్యక్తి ప్రయోజనకరంగా ఉంటాడు. ఒక పది రూపాయలు ఇవ్వాలి, ఐదు రూపాయలు ఖర్చు పెట్టమని ఒక చిన్న మామూలుగా మాట్లాడి చెప్తున్నా. మిగతాది తెచ్చి నీకు ఇస్తున్నాడా లేదా టెస్ట్ పెట్టు. దైవజనుడు టెస్ట్ పెట్టాలి. సరిగ్గా ఉంటే అతన్ని నీతో పాటు ఉంచుకో, నీతో పాటు నీ పనిలో అతన్ని అలా రెండు మూడు సార్లు టెస్ట్ పెట్టి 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 అతన్ని నిజాయితీగా యథార్థంగా ఉన్నట్లయితే నీవు అతన్ని చేర్చుకో అన్నాడు దేవుడు దైవజనుడికి. ఇష్టానుసారంగా ఎట్టి పడితే అటు తిరిగిపోయి వంకర తమ వంకర త్రోవలకు తొలగిపోవారిని యెహోవా పాపము చేయి వారితో కూడా కొనిపోతాడట. వంకర త్రోవలకు వెళ్ళిపోతున్నావా, తొలగిపోతున్నావా? నీకు ఇష్టమైన త్రోవకు తొలుగుతున్నావా? అది వంకర త్రోవ. దేవుని వాక్య మార్గంలో వెళ్తున్నావా? యెహోషువ కాలేబు మాత్రమే కొన్ని లక్షల మంది కోట్ల మంది ప్రజలు బయలుదేరిన కనాను దేశంలో మోషే పక్షాన, దైవజనుల పక్షాన, అహరోను మిరియాం పక్షాన నిలబడింది. ప్రతిసారి ప్రతిసారి ఈ యొక్క యెహోషువ కాలేబు వారిని మాత్రమే దేవుడు మెచ్చుకున్నాడు. తెలుసా నీకు ఆ మాట? దైవజనుల పక్షాన్ని నిలబడిన వాళ్ళని ఎవరు కూడా నిలబడకుండా ఎదురు తిరిగిన వారిని దేవుడు మెచ్చుకోలేదు. పాతాళంలో భూమి నెరవిడిచి మింగేసిందంతే. వెంట వెంటనే శిక్ష వచ్చింది. అప్పుడు సంఖ్యాకాండ పదహారవ అధ్యాయం చదువు. దేవుని పక్షాన దైవజనుని పక్షాన నిలబడుతున్నావా? కాందానికి అయిన దానికి అలుగుతున్నావా? అటువంటి వాళ్ళంటే దేవుడికి అసహ్యం. ఖడ్గమైన కరువైన నిలబడ్డారు దేవుని ప్రజలు. క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపకుండా ఉండాలి, అది నిజమైన ప్రేమ. ఖడ్గమైన కరువైన ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు రోమీయులకు రాసిన పత్రికలో క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఏదైనా వేరు చేస్తుందా? క్రీస్తు ప్రేమను చూపించగలుగుతున్నావా సమయం వచ్చినప్పుడు? హల్లెలూయా. దైవజనుడి మోషే చెప్తున్న మాట అపోస్తలుల కార్యాలు మూడవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుండి చదివితే, అన్నిటికీ కుదుటిపాటు కాలంలో వచ్చినని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోకవాసి అయి ఉండుట ఆవశ్యకము. మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పిన అన్ని విషయముల్లో మీరు ఆయన మాట వినవలెను. ఏమి చెప్పినా దైవజనుని మాట ప్రతి ఒక్కరు వినాలి. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమైపోతాడట కొన్నాళ్ళకి. సహోదరుడు సోదరి, దేవుని వాక్యం నెరవేర్పు మన పట్ల మంచి జరగాలని కోరుకోవాలి, చెడు జరగాలని ఎవరు కూడా కోరుకోకూడదు. దేవుడు మనకిచ్చాడు పరిశుద్ధ గ్రంథాన్ని, అదే మనకి మాదిరి. హల్లెలూయా.
అసలు నేను నిద్ర లేకుండా ఇరవై రోజుల నుంచి నిద్ర లేదు అసలు నాకు. ఇరవై రోజుల నుంచి నిద్ర లేకుండా అట్టాగే చూస్తా ఏమైపోయిందో అసలు నా అయిపోయిందా ఏంటి చనిపోతానా నా ఏంటి అసలు ఏంటి అనుకుని భయపడిపోయి ఇక ఆపరేషన్ చేయాలంటే నేను ఇక వెళ్ళిపోయి బ్యాగ్ అసలు ఇంట్లో అన్నం కూడా తింటలేక, పిల్లల్ని కూడా సరిగ్గా చూడలే, ఏమైపోద్దని ఇక వెళ్ళి మూట మూట చదువుకుని వెళ్ళిపోయి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయినాక మీరు రెడీ అయిపోయారా, మనీ కట్టండి అన్నారు. మనీ అమ్మగారు ఫోన్ చేసాము, అమ్మగారు వద్దు వచ్చేయండి అంది. కాదమ్మా మేము రెడీ అయిపోయాము అన్న. కాదు ఇంకొకసారి చెప్పండి డాక్టర్ గారికి, దేవుడు నీకు కార్యం చేస్తాడు నమ్మకం అన్నారు. సరే అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఎక్స్రే తీసి ఆయన అయితే అరే నీ భయపడ నువ్వు భయపడి భయపడికి అసలు నువ్వు ఎలాగైనా ఆపరేషన్ చేసేస్తారు, అసలు ఏమీ లేదురా అని వెళ్ళమన్నా అమ్మగారికి ప్రార్థన చేయమని చెప్పాం. అమ్మగారు ప్రార్థన చేసినాక నెమ్మది వచ్చింది. ఆ డాక్టర్ గారు అవసరం లేదు మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. దేవుడికి మహిమ కలిగింది.
చూడండి, లివర్ కింద గాల్ బ్లాడర్స్ కణితి ఉన్నాయని హాస్పిటల్లో జాయిన్ అయిపోయి ఫోన్ చేశారు. చూసారా, నాకేమో వేసి మీరు అప్పుడే అప్పుడే చిన్న వయసులో అలాంటి ఆపరేషన్లు అవి చేసుకోవడం, ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తారు కదా, ముందు నాకు ఎందుకు చెప్పలేదు మీరు, ఇప్పుడు చెప్పారు కదా ప్రార్థన చేస్తాను, ఇంటికి వెళ్ళిపోండి వద్దు నెల రెండు నెలల తర్వాత వస్తామని ఏదో చెప్పేసి వాళ్ళకి వెళ్ళిపోండి అంటే డబ్బులు కట్టేసాం, ఆపరేషన్ సిద్ధపడిపోయామన్నారు. అయినా సరే ప్రార్థన చేసాం వద్దని. దేవుని కృప బట్టి వీళ్ళు ఎలాగా వద్దనని దేవుడు డాక్టర్లోనే ఉండి డాక్టర్ నీకు అవసరం వద్దని చెప్పేలా చేశాడు. అంత చెప్పలేదు. Thank you Lord. Give you all the glory, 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 glory to God. Sir అంత గొప్ప గొప్ప నీకు ఆపరేషన్ పడక ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తాడు. నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళారు అసలు మీరు? నేను ప్రార్థన చేస్తాను కదా, మీరు ఈ రోజు కదా ఎన్నో బాప్తిసం తీసుకున్నారు, దేవుళ్ళు బలంగా ఉంటున్నారు కదా, వస్తున్నారు కదా, గొప్ప ఉపవాస ప్రార్థన చేద్దాం, మీకు ఎందుకు నేను చేస్తాను కదా, మీరు కూడా ఒక పూటన ఉపవాసం ఉండండి, నేను ప్రార్థన చేస్తాను ఉపవాసం ఉండి. మీరు ఆపరేషన్ చేసుకోవచ్చు, చిన్న వయసు, పనులు అవి చేయాలి కదా, పొలం పనులు అవి బరువులు ఎత్తుండాలి ఎత్తుండాలి కదా అని చెప్పాను. ప్రార్థన చేస్తాను వద్దు, ఇంటికి వెళ్ళిపోండి, ఏదైనా మందుల ద్వారా కొన్ని కరిగించుతాయని మందులన్న వాడతామని ఏదో చెప్పేసారని అంటే మందులు లేవన్నారు అన్నారు. ఏమైనా సరే వద్దు ప్రార్థన చేస్తానని దేవుడు సహాయం చేస్తాడంటే ముందు ఇద్దామని లోపలికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వచ్చేసి మళ్ళీ వెళ్ళారంట. ఇలాగ దేవుడు ఏం చేశారు, డాక్టర్ ద్వారానే మీకు ఇంకా ఆపరేషన్ వద్దని చెప్పించాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.